Hi, this is Prathibha. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు శబరికి వెళ్తున్నారనమాట మా ఆయన. అయితే వాళ్ళు వెళ్ళే ప్రయాణంలో ఎలా ఎలా ఉంటాయి, ఏమేమి చూసారా, వాళ్ళ జర్నీ ఎలా జరిగేది అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం.
బ్రహ్మశ్రీ బ్రహ్మశ్రీ గౌరీభట్ల విజయ్ కుమార్ శర్మ గారి పద్దెనిమిదవ శబరి యాత్రను పురస్కరించుకుని ఈ రోజు పీపీఆర్ కన్వెన్షన్ లో ఈ మహాపడి పూజ ఉత్సవం జరుగుతుంది. మరొక మారు భక్తులందరికీ, అయ్యప్పలందరికీ ఈనాటి పడి పూజ ఉత్సవానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఘట్కేసర్ శ్రీ ఆంజనేయ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పడి పూజ ఉత్సవం జరుగుతుంది. మరొక మారు భక్తులందరికీ, అయ్యప్పలందరికీ స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప మీద భారం వేసుకొని అయ్యప్ప స్వాములు మొత్తం అందరూ కలిసి దేవుడి మీద ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో వెళ్తూ ఉంటారు. అయితే ఇంకా మా ఆయన గురించి చెప్పక్కర్లేదు. టైగర్స్ కూడా ఉంటాయి అక్కడ. అక్కడ అటు సైడు లొకేషన్స్ కూడా బాగుంటాయి బాగా. అయితే ఇంకా ఆ భక్తితోటి ఆ దేవుణ్ణి చేరాలి అని అయ్యప్ప తనను నడిపించుకుంటాడన్న నమ్మకంతో వెళ్తారు. ఇంకా టోటల్గా ఏంటంటే మా ఆయనకి ఏమీ కాలేదు, తను సేఫ్గా వెళ్ళారు, ల్యాండ్ అయ్యారు, దర్శనం చేసుకున్నారు, ఎంతో సంతోషంగా వచ్చారు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.